హాయ్ హలో అందరికీ, welcome back to the story within. నిన్న పోస్ట్ చేసిన మాలతి పార్ట్ 1కి ఇప్పుడు చెప్పబోయేది కంక్లూజన్ పార్ట్. మీరు మాలతి పార్ట్ 1 ఇంకా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ యాడ్ చేస్తాము, వెళ్ళి చూడగలరు. ఇక స్టోరీలోకి వెళ్దామా? జరిగిన కథ. అక్కడ ఒక అందమైన, దయ కలిగిన, అందరూ ఇష్టపడే అమ్మాయి పేరు మాలతి. ఆ అమ్మాయికి నాటు వైద్యం తెలుసు. అది వాళ్ళ నాన్న దగ్గర నేర్చుకుంది. తను ఇప్పుడు పక్షవాతంతో మంచంపై ఉన్నాడు. అమ్మ లేదు. నాన్నకు సేవలు చేస్తూ తనకు తెలిసిన వైద్యంతో ఊళ్ళో ప్రజలకు సాయం చేస్తూ వాళ్ళు ఇచ్చిన డబ్బుతో జీవనం సాగించేది. తాగుబోతూ, తిరుగుబోతూ, పొగరుబోతూ అయిన జమీందారు కొడుకు ఒకడు ప్రతి ఆడపిల్లని ఏడిపించేవాడు. ఒకరోజు రోడ్డు మీద మాలతి వెళ్తుంటే ఆపి తనని పెళ్లి చేసుకోవాలని, తనని పెళ్లి చేసుకుంటే తనకు మంచి జీవితం వస్తుందని, తన నాన్నకి మంచి వైద్యం చేయించొచ్చని నానా విధాలుగా ప్రలోభ పెడతాడు. నాకు నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నా వెంట పడొద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది మాలతి. తనని వద్దని చెప్పిన మాలతిపై కోపం తెచ్చుకున్న జమీందారు కొడుకు ఆ రోజు రాత్రి తాగి మాలతి ఉంటున్న ఇంటిని కిరోసిన్ పోసి తగలపెడతాడు. బయట నుండి వస్తున్న మాలతి తగలబడుతున్న తన ఇంటిని, ఇంట్లో కాలిపోతున్న తన నాన్న అరుపులను విని ఏడుస్తూ మంటలు ఆర్పడానికి ప్రయత్నిస్తూ చుట్టూ గుమిగూడిన ఊళ్ళో వాళ్ళని సహాయం చేయమని ప్రాధేయపడుతుంది. జమీందారు కొడుకు మీద ఉన్న భయంతో ఊళ్ళో ప్రజలు మాలతికి సహాయం చేయడానికి వెనకాడతారు. మాలతి చాలా బాధగా ఏడుస్తూ అరుస్తూ కాపాడండి కాపాడండి అని అటూ ఇటూ పరిగెడుతుంది. ఇప్పుడు జమీందారు కొడుకు మాలతిని పెద్ద మర్రి చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడే కట్టివేస్తాడు. మీరు ఎవరూ సహాయం చేయవద్దు, చేసిన వారికి కూడా ఇదే గతి పడుతుంది అని చెప్పి జమీందారు కొడుకు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మాలతి విపరీతంగా పిచ్చి పట్టిన దానిలాగా ఏడుస్తూ అరుస్తూ నన్ను వదిలిపెట్టండి, నన్ను వదిలిపెట్టండి అని గ్రామ ప్రజలను వేడుకుంటుంది. ఎంత ప్రాధేయపడినా బ్రతిమిలాడినా ఒక్కరు సహాయం చేయడానికి ముందుకు రాలేదు. అప్పుడు మాలతి కోపంతో, మీరు ఇంతమంది ఉండి ఒక్కడికి భయపడి ఒక ఆడపిల్లకు సహాయం చేయలేరా? మాలతి పేరును ఈ ఊరు మర్చిపోకుండా చేస్తాను, జమీందారు కుటుంబాన్ని వదిలిపెట్టను అని పిచ్చి పిచ్చిగా అరుస్తూ అలానే మూర్ఛపోతుంది. గ్రామ ప్రజలంతా అక్కడి నుండి మెల్లిగా వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం గ్రామం ప్రజలు మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి చూస్తే మాలతి కనబడదు. పిచ్చి పిల్ల ఎక్కడికో వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయిందో అనుకుంటూ ప్రజలంతా తమ తమ పనులలో మునిగిపోయారు. అయితే ఆ రోజు రాత్రి మాలతి చనిపోయి తన ఆత్మ ఆ మర్రి చెట్టులోకి ప్రవేశిస్తుంది. ఆ రోజు పౌర్ణమి. అప్పటి నుండి ప్రతి పౌర్ణమికి ఆ మర్రి చెట్టు క్రింద మాలతి ఏడుస్తూ కనబడుతుంది గ్రామ ప్రజలందరికీ. కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండోయ్.